Hi friends, welcome back to our channel. ఈ రోజు మోక్ష మహావీర్ నుంచి అండి. చాలా మంది RETAIL video అయితే అడుగుతున్నారు కదా, సో RETAIL కాన్సెప్ట్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాము. ఈ రోజు చూపించే కలెక్షన్ మొత్తం కూడా fifteen hundred sixteen hundred and above ఉండే వర్క్ సెమీ మనకి టిష్యూ ఆర్గంజా శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. హెవీ హెవీ వర్క్స్ అయితే వస్తాయండి. ఆల్ ఫ్రెష్ మిక్స్, ఇవి ఎలాంటి మిస్టేక్ మిస్ప్రింట్ ఏమి ఉండవు, మీకు ఫ్రెష్ మిక్స్ లో అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే మీకు క్లియరెన్స్ సేల్ లో up to fifty to seventy percent off లో అయితే మోక్ష మహావీర్ శారీ సెంటర్ వాళ్ళు అయితే పెట్టేశారు.
Hi friends, welcome back to our channel Moksha Mahaveer saree centre అండి. Ayyappa wholesale, Guntur city market, shop number eleven నుంచి ఈ రోజు మస్తు మస్తు కలెక్షన్స్ అయితే చూడబోతున్నాము. అండ్ ఇక్కడ వచ్చరికి మీకు డిజైనర్ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ దగ్గర నుంచి అన్ని రకాల శారీస్ అవైలబిలిటీ అయితే ఉంటాయి. అండ్ అలాగే క్యాట్లాగ్సా, లూజ్ ఐటమా, ఎస్ఎస్టీనా, సిఎల్లా, ఫ్రెష్ ఐటమా, ఫ్రెష్ మిక్సా, అన్ని రకాల కట్ శారీస్ కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. సో లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో కలెక్షన్ మాత్రం సూపర్ అయితే ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్లో ఉంటుందండి. మీకు డబల్ ప్రాఫిట్ వచ్చే ఐటమ్ ayyappa హోల్సేల్లో అయితే దొరుకుతుంది. చాలామంది సూక్ష్మలోపాలన sari collection with pure item కూడా అడుగుతున్నారు. సో ప్యూర్ ఐటమ్స్ కూడా మీరు హోల్సేల్గా తీసుకోవాలి అనుకునే వాళ్ళు ayyappa హోల్సేల్ని ఒక్కసారి అయితే విజిట్ చేయండి. మ్యాక్సిమం విజిట్ చేయండి, గుంటూరులోనే అయితే ఉంటుంది కాబట్టి. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం.
Hi friends, welcome back to our channel Moksha Mahaveer saree centre నుంచి అండి. మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేసేసాము. సో బేల్స్ అయితే వచ్చినాయి, అందుకని వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఆఫ్టర్ ఫెస్టివల్ కూడా మంచి మంచి కలెక్షన్ అండ్ ప్యూర్ ఐటమ్స్ వచ్చినాయి, రెగ్యులర్ వేర్ ఐటమ్స్ వచ్చినాయి, ఆఫర్ ప్రైజెస్లో ఉన్న ఐటమ్స్ కూడా అయితే వచ్చినాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అండ్ ఈ షాప్ నుంచి నేను హోల్సేల్ వీడియోస్ అండ్ అలాగే RETAIL వీడియోస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. వన్ బై వన్ అయితే రిలీజ్ చేస్తానండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హోల్సేల్ వాళ్ళు హోల్సేల్ అండ్ RETAIL వాళ్ళు RETAIL అనమాట. హోల్సేల్లో పెట్టిన రిటైల్లో ఉండవు, రిటైల్లో పెట్టిన హోల్సేల్లో ఉండవు, అది కూడా ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు అన్ని రకాల శారీ కలెక్షన్ చాలా చాలా తక్కువ ప్రైస్లో ఇంట్లో సేల్ చేసుకున్న వాళ్ళు the best option అనమాట. సో ఇలాగ కట్ల కట్టలు అయితే ఉంటాయండి, అలాగ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. And different varieties of sari collection కూడా అయితే దొరుకుతుంది విత్ ప్యూర్ ఐటమ్స్తో కూడా మేము ముందుకైతే వచ్చేస్తున్నాము. సో చాలా ఐటమ్ అయితే మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉందండి. ఇదే కాదు, ఇది వచ్చేసరికి నేను ఫస్ట్ ఫ్లోర్లో అనమాట చూపించేది. మామూలుగా అయితే మీకు కింద వచ్చేసరికి Moksha Mahaveer sari centre, city market number eleven, చక్కగా అడ్రస్తో సహా అయితే ఉంటుంది అనమాట. అండ్ స్పేసిక్లో కూడా ఒక త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నట్టున్నాయి. అండ్ చాలా మంది డ్రెస్సెస్ అడుగుతున్నాను. వీళ్ళ దగ్గర వచ్చేసరికి మెటీరియల్ ఉంటుంది, వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ కలెక్షన్ ఉంటుంది, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, టూ పీస్ సెట్స్ కలెక్షన్ ఉంటుంది, కుర్తీస్ కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా డ్రెస్సెస్ కలెక్షన్. డ్రెస్సెస్ కలెక్షన్ కూడా కావాలి హోల్సేల్ అనుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. జస్ట్ ఒక శాంపుల్గా నేను డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ అలాగే మీకు లెగ్గిన్స్ ఉంటాయండి. ఇదిగోండి లెగ్గిన్స్ బేల్ కూడా వచ్చేసింది. సో లెగ్గిన్స్ కలెక్షన్ ఉంటుంది. ఇవన్నీ కూడా డ్రెస్సెస్ ఇలా ప్యాక్ ప్యాక్ చూపించాం కదా. సో ప్రతి ప్యాక్లో కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకండి, ఓన్లీ డ్రెస్సెస్ మాత్రం హోల్సేల్ వాళ్ళకి. వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మోక్ష మహావీర్ నుంచి అండి. చాలా మంది RETAIL video అయితే అడుగుతున్నారు కదా, సో RETAIL కాన్సెప్ట్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాము. ఈ రోజు చూపించే కలెక్షన్ మొత్తం కూడా fifteen hundred sixteen hundred and above ఉండే వర్క్ సెమీ మనకి టిష్యూ ఆర్గంజా శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. హెవీ హెవీ వర్క్స్ అయితే వస్తాయండి. ఆల్ ఫ్రెష్ మిక్స్, ఇవి ఎలాంటి మిస్టేక్ మిస్ప్రింట్ ఏమి ఉండవు, మీకు ఫ్రెష్ మిక్స్ లో అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే మీకు క్లియరెన్స్ సేల్ లో up to fifty to seventy percent off లో అయితే మోక్ష మహావీర్ శారీ సెంటర్ వాళ్ళు అయితే పెట్టేశారు. సో సింగిల్ శారీ కూడా courier చేస్తారండి. సింగిల్స్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎనీ టూ కానీ త్రీ కానీ ఇంకా అంతకన్నా అబోవ్ తీసుకుంటే మాత్రం free shipping only A P and Telangana వరకు అయితే ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి. వన్ బై వన్ అయితే చూపిస్తాను. అండ్ అడ్రస్ వచ్చేసరికి మనకి guntur city market అండి. Shop number eleven, Moksha Mahaveer sari centre, Ayyappa wholesale నుంచి RETAIL video అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాము. సో కొంచెం స్టాక్ అయితే ఉందండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎంక్వైరీ నెంబర్స్ కూడా ఇచ్చేస్తున్నాను స్క్రీన్ మీద. ఎవరికైనా కావాలి అనుకుంటే డైరెక్ట్ గా మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసి కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో లేట్ చేయొద్దండి, ఐటమ్ అయితే చూపిస్తున్నాను. సో రెడీగా అయితే పెట్టేసాము. కొన్నిట్లో ఏంటంటే మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది, కొన్ని సింగిల్ సింగిల్స్ మాత్రమే అయితే ఉన్నాయి. So let's go to the video పోదాం. మాక్సిమం అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి వన్ బై వన్ వచ్చేసరికి, ఎందుకంటే ఇది RETAIL video కాబట్టి హోల్సేల్ అంటే ఓపెన్ చేయలేము, కానీ RETAIL video మాత్రం నేను ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. ఇవి వచ్చేసరికి అన్ని కూడా మీకు semi tissue organza sari collection వస్తుంది. కంప్లీట్ లెస్ వెయిట్ అండి. మొత్తం కూడా మీకు ఇలాగ వర్క్ వస్తుంది, విత్ టాజల్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ లైట్ పింక్ షేడ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు అండ్ షోలార్ పార్ట్కి వచ్చేసరికి మీకు హెవీ ఉంటుందండి. అండ్ మీకు కుచ్చిళ్ళ పార్ట్లో వచ్చేసరికి ఇలాగ హాఫ్ ఆఫ్ the part అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్ ఓవర్ సారీ విత్ మనకి బ్లౌజ్. బ్లౌజ్ అయితే మాత్రం టూ గుడ్ అండి, చాలా బాగుంది. ఇదంతా మీకు సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ గా అయితే ఉంది. అండ్ ఇవన్నీ వచ్చేసరికి మీరు ఏంటంటే కావాలంటే హాఫ్ శారీగా డిజైన్ చేయించుకున్నా సూపర్ ఉంటుంది, ఆర్ ఎల్స్ లాంగ్ ఫ్రాక్స్ కి బాగుంటుంది. ఎందుకంటే మీకు బ్లౌజ్ పీస్ అనేది యోక్ పార్ట్ కేసి మీరు డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకా హెవీ హెవీ వర్క్స్ కూడా ఉన్నాయి, స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు అయితే చూసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. ఇదిగోండి గ్రే కలర్ కాంబినేషన్ లో విత్ మనకి పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. ప్రతిదానికి కంపల్సరీ మాక్సిమం టాజల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మీకు సీక్వెన్స్ వస్తుంది, ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుంది and multi colour thread work అయితే ఇస్తున్నారండి. సో ఇది వచ్చేసరికి గ్రే కలర్. అండ్ దీనికి వచ్చేసరికి ఏంటంటే ఇదిగోండి కుచ్చుల పాటలో హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుంది. షోలర్ పళ్ళు మాత్రం మీకు హెవీ ఇస్తున్నారు. విత్ బార్డర్ వచ్చేసరికి గోల్డెన్ టిష్యూ బార్డర్ వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. సో కలర్స్ అన్ని చూస్ చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అయితే వచ్చేసరికి ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఒకటి తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ప్రైస్ వచ్చేసరికి single sari price only seven double one, ఏడు వందల పదకొండు రూపాయలు అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. Light gold spot orange colour combination అయితే వస్తుంది. ఇది ఓన్లీ సెవెన్ డబల్ వన్ అండి. అండ్ ఇందులో వచ్చేసరికి కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు కొంచెం ప్లెయిన్ లో కావాలి అనుకునే వాళ్ళు మీరు ఇలా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న లావెండర్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను. ఓన్లీ సెవెన్ డబల్ వన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎనీ టూ తీసుకుంటేనే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. విత్ బ్యూటిఫుల్ టాజల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇదిగోండి చాలా చాలా లెస్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇదంతా వచ్చేసరికి మీకు ప్యాచ్ వర్క్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు బుటీ సెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ ఆప్షన్ అయితే చూద్దాము. ఇది కూడా వచ్చేసరికి మీకు సెమీ టిష్యూ ఆర్గంజా స్టైల్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇదిగోండి. అండ్ పళ్ళుకి కంపల్సరీ చెప్పాను కదా టాజల్స్ అనేది అయితే ఉంటాయి అని. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా బాగుంటుందండి. ఫస్ట్ వన్ నేను పింక్ షేర్ చేశాను కదా, అట్లాగని బ్లౌజ్ కూడా మీకు మెత్తగా ఉంటుంది క్వాలిటీ పరంగా. Complete sequence pattern and all over sari. Sari మొత్తం మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ బార్డర్ హైలైట్ అవుతుందండి వీటిలో వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అయితే చూద్దాము. నెక్స్ట్ చూపించే ఈ ఐటెంలో మీకు కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం ఫుల్గా ఉన్నాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోయే కలెక్షన్ అండి. సో సింగిల్ సారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ కంటే తక్కువకైతే ఇస్తున్నారు. ఓన్లీ మనకు వచ్చేసరికి Moksha Mahaveer శారీ సెంటర్. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్ క్వైట్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. అండ్ పళ్ళు చిక్ పళ్ళు స్టైల్లో అయితే ఇస్తున్నారు. దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ తో అయితే పేరప్ చేస్తున్నారు. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ అండి. అండ్ మీకు లిటిల్ బిట్ థ్రెడ్ వర్క్ అనేది చేంజ్ అవుతుంది. సో కలర్స్ చూస్ చేసుకోండి. అన్ని మీకు కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఓన్లీ సెవెన్ డబల్ వన్ అండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎనీ టూ తీసుకున్న వాళ్ళకే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ రిటైల్ సెక్షన్ కూడా అయితే స్టార్ట్ చేసేసారు Moksha Mahaveer శారీ సెంటర్ నుంచి. సో దీనిలో వచ్చేసరికి ఇవన్నీ కూడా మీకు కలర్ ఆప్షన్స్ అండి. అండ్ ఇందులోనే వచ్చేసరికి high quality pure satin chiffons కూడా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ ఐటమ్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో అయితే దొరుకుతుంది. కంప్లీట్ మీకు వర్క్ ఉన్న సారీ కలెక్షన్. అండ్ ఇది వచ్చేసరికి మీకు చుట్టూ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఇస్తున్నారు, బీడ్ వర్క్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కూడా మీకు జర్దోజీ స్ప్రింగ్ వర్క్ ఇస్తున్నారు. So spring work bead work తో హైలైట్ అవుతుంది. అండ్ సింపుల్ గా చాలా బాగుంటుంది sari. Light baby pink colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. Light green mehndi green shade తో లెహరియా ప్యాటర్న్ వస్తుంది శారీ మొత్తం కూడా మీకు.
ఇదిగోండి లెహరియా ప్యాటర్న్ తో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ మనకి షార్ట్ పళ్ళు అయితే ఉంటుందండి విత్ మనకి ప్యాచ్ వర్క్ తో all over sari. With beautiful designs అండి. హెవీ హెవీ వర్క్ ఉన్న సారీ కలెక్షన్ కూడా తక్కువ ప్రైస్ లో హోల్సేల్ ప్రైస్ కి మీకు సింగిల్ సారీ అవైలబిలిటీ ఇస్తున్నారు. సో లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే వెళ్ళిపోతుంది. చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా Moksha Mahaveer శారీ సెంటర్ నుంచి సింగిల్ సారీ రిటైల్స్ కోసం. ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్, మీకు టిష్యూ జూట్ అనేది మిక్సప్ అవుతుందండి ఇందులో వచ్చేసరికి విత్ మనకి ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. షోలార్ పళ్ళు హెవీ థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము, గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వావ్, దీనికి బ్లౌజ్ కూడా వర్క్ ఉందండి, చాలా బాగుంది ఇది కూడా శారీ. శారీ వచ్చేసరికి green colour combination, bandhani design with patch work వస్తుంది. మొత్తం కూడా మీకు చెక్స్ ప్యాటర్న్ అండి. దీనిలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే blouse piece front and back with heavy work, patch work style ఉంటుంది. అవుట్ లైన్ మొత్తం మీకు జెరీ స్టైల్ అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్ అయితే చూద్దాము. కంప్లీట్ లెస్ వెయిట్, మంచి ఫ్యాన్సీ స్టైల్, అఫీషియల్ లుక్ ఉండే శారీ కలెక్షన్. That చాలా చాలా ఆఫర్ ప్రైజెస్ అండి. Fifteen hundred sixteen hundred above ఉండే శారీ కలెక్షన్ అనమాట. సింపుల్ వర్క్స్ లో ఇస్తున్నారు, కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ వస్తున్నాయి మీకు ఇలా చూసుకుంటే. ఇదిగోండి all over sari. And light colour combinations అయితే ఉన్నాయి, ఎందుకంటే పేస్టల్ షేడ్స్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉంది కాబట్టి చెప్తున్నాను. వావ్, ఈ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. సో ఫ్రెష్ మిక్స్ లో అయితే చూపిస్తున్నాను. ఇది కూడా వచ్చేసరికి మీకు light bluish grey colour combination మీద మొత్తం thread work and contrast tassels ఉంటాయి. టాజల్స్ ఏ కలర్ లో ఉంటే అదే కలర్ కాంబినేషన్ లో with blouse and heavy work. And ఇందులోనే వచ్చేసరికి మీకు లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి, స్టోన్ వర్క్ వస్తుంది అండ్ అలాగే థ్రెడ్ వర్క్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. కింద మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం కూడా లీఫీ వర్క్ అనేది అయితే డిజైన్ చేశారనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మీకు లీఫ్ వర్క్ తో అయితే ఉంటుంది. మొత్తం కూడా ఈ రోజు చూపించే కలెక్షన్ మొత్తం కూడా వర్క్ ఉన్న sari collection with offer prices లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సెమీ టిష్యూ ఆర్గంజా అండి, పార్టీ వేర్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, కంప్లీట్ లెస్ వెయిట్ లో అయితే వస్తుంది. సో ఇదిగోండి సారీ మొత్తం మామిడి పిందెల డిజైన్ వచ్చేసరికి థ్రెడ్ సీక్వెన్స్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ కింద వచ్చేసరికి మీకు బార్డర్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. స్టోన్ వర్క్స్ లో కూడా మీకు హెవీ వెయిట్ లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్ లీఫీ ప్యాటర్న్ తో స్టోన్ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ మెత్తగా ఉంటుంది. ఇది కూడా సింపుల్ అకేషన్స్ కి యూస్ చేసుకోవచ్చు అండి. సింగిల్ స్టెప్ వేస్తే బాగుంటుంది ఈ ఐటమ్ అయితే. అండ్ ఇందాక వచ్చేసరికి మీకు బ్లూ విత్ ఎల్లోలో చూపించాను కదా, దానిలోనే వచ్చేసరికి రెడ్ విత్ ఎల్లో.
పాస్ చేసి నెక్స్ట్ వన్ వచ్చేసరికి red with yellow colour combination అండి. సారీ మొత్తం వచ్చేసరికి మీకు రెడ్ కలర్ ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇలాగా మీకు అన్ని కూడా మీకు వర్క్ ఉన్న సారీ కలెక్షన్ ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఉన్నాయండి. ఓన్లీ అంటే only seven double one. And మనకి రేట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఏడు వందల పదకొండు రూపాయలండి single sari price and shipping extra. Any two or three తీసుకున్న వాళ్ళకి మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది వర్క్ వస్తుందండి, మీకు బీడ్ వర్క్ వస్తుంది. ఇది మొత్తం శారీ అయితే complete bead work. And next one వచ్చేసరికి మీకు కట్ వర్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్ గా ఉందో, కింద మొత్తం కూడా ఇప్పుడు కట్ వర్క్ ఫేమస్ కదా, సో కట్ వర్క్ వస్తుంది శారీ మొత్తము. వావ్, పల్లో అయితే ముత్యాల వర్క్ అండి, జర్దోజీ స్ప్రింగ్ వస్తుంది, బీడ్స్ వస్తుంది, ముత్యాల వర్క్ అయితే వస్తుంది. చాలా చాలా లెస్ వెయిట్, చాలా బాగుంది శారీ. కంప్లీట్ లెస్ వెయిట్ లో ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు వర్క్ అన్నమాట మొత్తం. అండ్ కింద పైన చూసుకోవచ్చు అండి, మీకు బోర్డర్ మొత్తం కూడా స్కాలప్ బోర్డర్స్ ఇస్తున్నారు. పైన కూడా మీకు కట్ వర్క్ వస్తుంది దీనిలో. అండ్ అలాగే స్టోన్ వర్క్ లో కూడా light grey colour combination, simple stone work అనేది ఎలివేట్ అవుతుంది. సెవెన్ డబల్ వన్ అండి, shipping extra. Any two or three, ఇంకా ఎన్ని తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్. సింగిల్ తీసుకుంటే మాత్రమే మీకు ఎక్స్ట్రా ఉంటుంది షిప్పింగ్ అనేది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదైతే complete stone work and fabric కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు అండి, ఇది హెవీ పళ్ళు. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్, బ్లౌజ్ హ్యాండ్స్ కి అండ్ నెక్ పార్ట్ కూడా వచ్చేసింది వర్క్ అయితే. అండ్ అలాగే దీనిలో వచ్చేసరికి మీకు ఆర్గంజాలో వస్తుంది. ఇది సెమీ టిష్యూ ఆర్గంజా అండి with shibori pattern. And blouse వచ్చేసరికి దీనికి కూడా మీకు కాంట్రాస్ట్, క్వైట్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి సారీ విత్ మనకి పింక్ కలర్ తో బ్లౌజ్ ఇస్తున్నారు. సో కొన్ని ఏంటంటే మీకు మల్టిపుల్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. గ్రే కలర్ అండి. నెక్స్ట్ వన్ అయితే వచ్చేసరికి మీకు ఇలాగ ప్యాచ్ వర్క్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు షిఫాన్ విత్ షిమ్మర్ క్వాలిటీ వస్తుంది బీడ్ వర్క్ తో. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సెమీ టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో. అండ్ ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ అబౌవ్ ఉండే సారీ కలెక్షన్ కూడా ఈ రోజు వచ్చేసరికి Moksha Mahaveer శారీ సెంటర్ నుంచి single sari with retail concept తో courier ఫెసిలిటీ అయితే ఇస్తున్నారు. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఎంక్వైరీ నెంబర్ కూడా అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా semi party wear collection with offer prices తో. అడ్రస్ డిస్క్రిప్షన్ లో అయితే ఉంటుంది. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి.